Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో నోరూరించే గోంగూర పచ్చడి రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసుకొని లంచ్కైనా నైట్ డిన్నర్కైనా సరే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ఈ గోంగూర పచ్చడిని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మనకి గోంగూరలో ఎక్కువ ఐరన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చాలా హ్యాపీగా పిల్లలు పెద్దలు ఎవరైనా సరే గోంగూర పచ్చడిని హ్యాపీగా తినేసేయచ్చు. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ చిన్న 5 కట్టల వరకు అయితే ఆకులు మొత్తాన్ని తీసేసి నీట్గా వాష్ చేసేసి అయితే తీసేసుకున్నాను. పెద్ద అయితే ఒక 2 వరకు అయితే సరిపోతాయి. వాటిని నీట్గా వాష్ చేసేసి ఏదైనా మందంగా ఉండే ఒక కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనము వాష్ చేసుకున్న గోంగూర ఆకులను అయితే వేసేసేయాలి మొత్తం. మనం మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం గరిటెతో కలుపుతూ ఉంటే మనకి ఆకులు అనేది కాసేపటికి మొత్తం కూడా సింక్ అయిపోతాయి. సో మనకి ఇక్కడ ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. గోంగూరలో వచ్చే వాటర్నే మనకు సరిపోతుంది. చూసారు కదా, మనకి ఆకులు అనేవి ఇలా సింక్ అయిపోతాయి. అందులో వచ్చే వాటర్నే మనకి గోంగూర మగ్గడానికి అయితే సరిపోతాయి. మనం పూర్తిగా డ్రై అవనివ్వకూడదు. మనకి ఇలా లైట్గా వాటర్గా ఉంటేనే బాగుంటుంది. పూర్తిగా డ్రై అయిపోయినా పచ్చడి ఏం బాగోదు. సో ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఏదైనా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి మీ స్పైసెస్ తగ్గట్టు ఒక 4-5 వరకు అయితే పచ్చిమిర్చి, అలాగే మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసేసుకొని తీసుకో. మిర్చి అనేది మనం హాఫ్ హాఫ్ వేసుకున్నా పర్లేదు, ఎండుమిర్చి హాఫ్, పచ్చిమిర్చి హాఫ్, లేదు కంప్లీట్గా కూడా ఎండుమిర్చి తీసేసుకోవచ్చు. ఇక్కడ మనం బరకగా అనేది పట్టుకోవాలి. మనకి అక్కడక్కడ ఆనియన్ అనేది చిన్న చిన్న పీసెస్గా ఉంటేనే మనకి పచ్చడి తినేటప్పుడు చిన్న చిన్న పీసెస్ తగిలితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మిక్సీ పట్టేటప్పుడే ఆపుతూ బ్లెండ్ చేసుకుంటే మనకి చిన్న చిన్న పీసెస్ అనేది ఉంటుంది. ఇన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. అదే మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా గోంగూర ఆకులు మగ్గబెట్టుకున్నాం కదా, వాటిని అయితే వేసేసేయాలి. నేను వేడిగా ఉండేటప్పుడు వేసేస్తున్నాను. పల్స్ ఇస్తూ మనం బ్లెండ్ చేస్తాం కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. లేదు భయం అనుకున్న వాళ్ళు అయితే కాసేపు ఆగి మాత్రం పూర్తిగా చల్లారిపోయినాక వేసేసుకోండి. అందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్, అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకుని వేసేసుకొని దీన్ని కూడా పల్సిస్తూ మనం ఆపుతూ బ్లెండ్ చేసుకుంటే మనకి బరకగా ఉంటుంది, మరి మెత్తగా అయితే అవ్వకూడదు. సో మనం దీన్ని రోట్లో కూడా దంచేసుకోవచ్చు, రోటి పచ్చడిలా. ఇక్కడ మనం పోపు పెట్టేసుకుందాం. అదే కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసేసుకోవాలి. పోపు దినుసులు ఏం లేదండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు వీటిని వేసేసుకొని ఒక 3 వరకు అయితే ఎండుమిర్చిని కూడా వేసేసుకొని దోరగా వేపుకోవాలి. అందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే వేసేసేయాలి. మనకి లైట్గా అనేది ఇది ఫ్రై అవ్వాలి పచ్చిమిర్చి, ఆనియను, అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేపుకోవాలి. ఇలా పీసెస్ కింద మనకి ఆనియన్ అనేది ఉండాలి. సో ఇది హాఫ్ మగ్గిపోతే సరిపోతుంది, కంప్లీట్గా ఏమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మిక్సీ పట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకోవాలి. మొత్తం కూడా వేసేసి మొత్తం కూడా మిక్స్ అయ్యేటట్టు అయితే కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం మంట మాత్రం ఏమాత్రం హైలో పెట్టామంటే మనకు పచ్చడి అనేది అడుగంటి వస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసి కుక్ అవనిస్తే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అనేది మనకి పైకి తేలింది. ఈ టైంలో అయితే మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయినట్లే. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేస్తే వేడివేడి gongura pachadi అయితే రెడీ. ఎవరైనా సరే చాలా సింపుల్గా చేసేసేయచ్చు. వేడి వేడి రైస్లోకి అయితే gongura pachadi అనేది వంట రాని వాళ్ళైనా సరే అదిరిపోతుంది చేస్తే. ఒకసారి పక్కా మీరు మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని అనేది షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం భానుస్ వరల్డ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.